హాయ్ ఎవ్రీవన్, ఇదైతే మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు తీసిన వ్లాగు. మంగళవారం ఉదయం అయితే లేవగానైతే ప్రతిరోజులాగా అయితే ఇల్లు అయితే మొత్తం ఊడ్చేసుకున్నాను. ఊడ్చిన తర్వాత అయితే తాగడానికి వేడి వాటర్ అయితే పెట్టుకున్నాను. వేడి వాటర్ పెట్టిన తర్వాత ఇంకోసారి టీ పెట్టేసి కూడా మా మామయ్యకి ఇచ్చేసాను. టిఫిన్లోకి అయితే దోశలు వేస్తా. దోశలు వేసిన తర్వాత మొత్తం టిఫిన్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత నేను ఫ్రెష్ అయిన తర్వాత ఈరోజు క్యాబేజీ కర్రీ చేస్తున్నాను. ఇక్కడ క్యాబేజీని అయితే సన్నగా కట్ చేసుకొని ఫస్ట్ అయితే ఉడికించి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత మట్టి పాత్ర పెట్టి అందులో అయితే తాలింపు అయితే వేసుకున్నాను. మట్టి పాత్రలు తాలింపు వేసేసుకొని క్యాబేజీ కర్రీ చేసేసుకున్నాను. మధ్యాహ్నానికి టైం వచ్చేసి పది అయింది. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ Pappu chekkalu చేస్తున్నాను. పండగకు చేయలేదని చెప్పేసి అయితే ఇక్కడ అయితే Pappu chekkalu చేస్తాను. దానికోసం అయితే పిండిని అయితే మొత్తం అయితే జల్లడ పట్టేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. అందులో వేయడం కోసం అయితే పచ్చిమిర్చి అల్లమును బరకగా అయితే మిక్సీ పట్టుకున్నాను. తర్వాత అందులో జీలకర్ర, కొంచెం పసుపు, కారము, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, రెండు మూడు గంటల ముందు నానబెట్టిన సాబ్దానం, పెసరపప్పు అయితే వేసి మంచిగా కలుపుకున్నాను. తర్వాత ఇక్కడ బటర్ను కూడా వేడి చేసేసి పిండిలో అయితే వేసి బాగా అయితే కలుపుకున్నాను. పిండి మొత్తం బటర్ పట్టేంత వరకు అయితే మంచిగా అయితే బటర్ అయితే పిండికి అయితే బాగా పట్టుకునేలా అయితే మంచిగా కలుపుకున్నాను. మొత్తం పిండికి పట్టేంత వరకు అయితే మంచిగా కలుపుకున్న తర్వాత ముందుగానే వేడి చేసుకున్న వాటర్ని అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక గంట సహాయంతో అయితే దాన్ని మొత్తాన్ని పిండికి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత చేత్తో అయితే మొత్తం ముద్దలాగా అయితే పిండిని అయితే మొత్తం కలిపేసుకున్నాను. ఇక్కడ మొత్తం పిండిని కలిపిన తర్వాత చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలి. మొత్తం చిన్న చిన్న బాల్స్ అయితే ఒక సగం పిండిని అయితే చిన్న చిన్న బాల్స్ని అయితే లాగా చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. మొత్తం పిండి ఒకటేసారి చేస్తే బాల్స్ మొత్తం ఆరిపోతాయని చెప్పేసి సగం అయితే చేసుకున్నాను. ఇలా మొత్తం చేసి అయితే పక్కకు అయితే పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం రౌండ్ బాల్స్ చేసిన తర్వాత అయితే ఒక కవర్ తీసుకొని దానిపైన అయితే ఒకటేసారి ఒక తొమ్మిది పది చేసేలాగైతే మొత్తం ఇలా బాల్స్ని అయితే ఒక కవర్ పైన అయితే పెట్టేసుకొని ఒక డొప్పు గిన్నె సహాయంతో అయితే వాటిని అయితే చెక్కలను అయితే ఒత్తుకుంటున్నాను. ఇలా చేసుకుంటే ఈజీగా అవుతుంది, ఒక్కరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత వే ముందే వేడి పెట్టుకున్న ఆయిల్లో అయితే మొత్తాన్ని వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకొని మంచిగా అయితే రెండు వైపులు అయితే తింపుతూ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఫ్రై చేసుకుంటూ ఇంకో సైడ్ అయితే మొత్తం చెక్కలను అయితే చేస్తున్నాను.
ఒక్కరే ఎన్నైనా కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఇద్దరు అవసరమే ఉండదు, అంత ఈజీగా చేసుకోవచ్చు. మొత్తం అయితే ఇక్కడ చెక్కలు అయితే చేశాను నేను. ఒక వన్ కేజీ చెక్కలను అయితే ఇక్కడ చేసా, పప్పు చెక్కల్ని. చాలా టేస్టీగా వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి. బటర్ వేయడం వల్ల మంచి టేస్ట్తో అయితే వచ్చాయి. ఇలా మొత్తాన్ని ఓ సైడ్ ఫ్రై చేస్తే అయితే ఇంకో సైడ్ అయితే ఇలా చేస్తున్నాను. ఇలా చేస్తే అయితే ఒక్కరైతే చేసుకోవచ్చు, ఎన్ని కేజీల పప్పు చెక్కలైనా చేసుకోవచ్చు. నేనైతే ఒక్కదాన్నే చేస్తున్నాను. ఇక్కడ ఒక కేజీ అయితే చేస్తాను. ఒక సైడ్ ఫ్రై చేసుకుంటూ ఇంకో సైడ్ అయితే వాటిని అయితే మొత్తం ఒత్తుకుంటున్నాను. ఇలా మొత్తం మొత్తానికైతే మొత్తం పప్పు చెక్కలు అయితే చేస్తా, ఒక కేజీ అయితే చేస్తాయి. ఇవి చాలా టేస్టీగా వచ్చాయి, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత అయితే ఇక్కడ టమాటా పచ్చడి చేస్తున్నాను. దానికోసం అయితే ఒక కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను, మంచిగా పండిన టమాటాలని. వాటిని అయితే మంచిగా కడిగేసి ఆరబెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు అలా తడి లేకుండా ఆరబెట్టుకుని తర్వాత అయితే చిన్న చిన్న పీసులాగా అయితే వాటిని కట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. పొయ్యి మీద కడాయి పెట్టి మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే వాటిని అయితే మంచిగా ఫ్రై చేసి వాటిని అయితే మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టిన తర్వాత కడాయిలోకి లైట్గా ఆయిల్ వేసి ముందుగానే కట్ చేసుకున్న టమాటాలను అయితే అందులో వేసుకున్నాను మొత్తాన్ని. ఇలా మొత్తం టమాటాలు వేసి కొంచెం చింతపండు అయితే వేసి దాన్ని అయితే మంచిగా ఉడకడం కోసం అయితే పెట్టేసా. ఈ మధ్య గ్యాప్లో అయితే అటుకులు ఉంటే అటుకులను కూడా తాలింపు వేసేసుకుంటున్నాను. అందుకోసం అయితే అటుకులను కూడా మంచిగా డస్ట్ ఏం లేకుండా అయితే జల్లెడ పట్టి అయితే తీసుకున్నాను. అటుకులను జల్లెడ పట్టుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టి సగం అటుకులను అయితే వేసి మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఆయిల్ లేకుండా అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. అలా మొత్తం అయితే క్రిస్పీగా ఫ్రై చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. తర్వాత అటుకుల్లోకి అయితే ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి మంచిగా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే టమాటాలు కూడా మంచిగా మగ్గిపోతున్నాయి. ఒకసారి టమాటాలను మగ్గిస్తూనే ఇంకోసారి అయితే అటుకులకైతే తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా అటుకులకు మొత్తం పోపు అయితే వేసేసుకొని అటుకులను అయితే అందులో వేసి మొత్తం అయితే మంచిగా అయితే కలుపుకుంటున్నాను. ఇలా అటుకులను మొత్తం వేసి కొంచెం ఉప్పు, కారం పైనుంచి వేసి వాటిని అయితే మొత్తాన్ని అయితే కలిపేసి అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడైతే పల్లీల పొడి చేస్తున్నాను. దానికోసం అయితే తాలింపు కూడా వేసుకుంటున్నాను. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి అయితే వాటిని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత తీసి మిక్సీలోకి వేసుకొని ఇక్కడైతే టమాటాలు కూడా మొత్తం మగ్గుతున్నాయి. ఇలా మొత్తం ఆయిల్ మొత్తం ఇంకిపోయేంత వరకు అయితే టమాటాలు అయితే మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు అయితే మధ్యలో మధ్యలో మగ్గించుకుంటూ ఇంకోసారి అయితే ఇక్కడ పల్లీల పొడి కూడా రెడీ చేసుకుంటున్నాను. టమాటాలు అయితే ఒకసారి కలిపేసి మంచిగా అయితే మూత పెట్టేసుకుంటున్నాను ఇంకొంచెం మగ్గడం కోసము. ఈలోగా అయితే ఇక్కడైతే మొత్తం ఇవి అయిపోయాయి. మిక్సీలోకి అయితే తీసుకుంటున్నాను, మిక్సీ జార్లోకి. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అందులోనే ఒక కప్పు పల్లీలు అయితే వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి వాటిని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు అయితే బాండీలు వేసుకొని ఒక పది నిమిషాలు అయితే బాగా లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా అయితే వాటిని అయితే వేయించుకున్నాను. ఆయిల్ లేకుండానే బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే ఒకసారి టమాటాలు కూడా మగ్గిపోయాయి. దాని కింద అయితే గ్యాస్ అయితే కట్టేసి దాన్ని అయితే చల్లారడం కోసం అయితే పెట్టేసా. ఈ మధ్యలో అయితే పొద్దున కడిగిన సామాన్లు ఉంటే వాటిని కూడా తీసుకొచ్చేసి అయితే మొత్తం సర్దేసుకున్నాను, మధ్యలో కొంచెం టైం దొరికితే. ఆ తర్వాత ఇక్కడ పల్లీలు కూడా చల్లగానే వాటిని పల్లీల పొడి కోసం అయితే మిక్సీ జార్లోకి వేస్తున్నాను, మిక్సీ పట్టడం కోసము. టమాటాలు కూడా మొత్తం ఇక్కడైతే చల్లగా అయినాయి. వాటిని అయితే మిక్సీలో వేస్తున్నాను టమాటా పచ్చడి కోసం. సగం సగం వేసేసి అయితే వాటిని అయితే మెత్తగా అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టిన దాంట్లోనే కారము, ఉప్పు, వెల్లుల్లి వేసి మళ్ళీ ఒకసారి అయితే మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను. అలా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా తాలింపు మొత్తం వేసిన తర్వాత అందులో ముందుగానే మిక్సీ పట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి కూడా వేసి దాన్ని అయితే మంచిగా కలుపుకోవాలి.
మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయింది. ఇది ఆరు నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంతో జొన్న రొట్టెతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకరోజు మధ్యాహ్నాన్ని అయితే చేసుకున్న పల్లి పల్లీల పొడి, టమాటా పచ్చడి, అటుకుల తాలింపు, ఎంతో క్రిస్పీగా ఉండే చెక్కలు, ఇవన్నీ అయితే ఈరోజు చేశాను నేను. మధ్యాహ్నం ఖాళీగా ఉన్న టైంలో అయితే ఇవన్నీ చేసుకున్నాను. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.